మకరరాశి అధిపతి శనిదేవుడు. శని ప్రభావమున్న ఈ రాశివారు క్రమశిక్షణ, కష్టపడి పనిచేయడం, ధైర్యం, సహనం కలిగినవారు. వీరు ఒక పని మొదలు పెడితే పూర్తయ్యే వరకు ఆగరు. చాలా తెలివిగా లెక్కలు వేసి నిర్ణయాలు తీసుకునే స్వభావం వీరిది. ఈ వారంలో మీ జీవితం ఒక కొత్త మార్గంలో అడుగుపెడుతుంది. గత కొద్ది వారాలుగా ఎదురైన ఆటంకాలు కొంతవరకు తగ్గుతాయి. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మిత్రులు, సహోద్యోగుల సహకారం లభిస్తుంది. పన్నను గ్రహస్థితులు. ఈ 3 రోజుల్లో శని మకర రాశినే వీక్షిస్తూ మీపై స్వగృహంలో ఉన్నట్లు ప్రవర్తిస్తున్నాడు. కర్మస్థానాధిపతిగా శని మీ ప్రయత్నాలను పరీక్షిస్తాడు. కాని ఫలితం ఆలస్యంగా అయినా శ్రేయస్కరం. గురు ధనుస్సు రాశిలో ఉండి మీకు ధనప్రాప్తి, జ్ఞానవృద్ధి కలిగిస్తాడు. కుజుడు మీ మూడవ స్థానంలో ఉండి ధైర్యం, శక్తి, ఉత్సాహం పెంచుతాడు. చంద్రుడు ఈ సమయానికి మీ రాశిలో సంచరిస్తూ మానసికంగా శాంతి, ఆత్మవిశ్వాసం ఇస్తాడు. ఇలా గ్రహస్థితులు మీకు ఈ వారంలో శుభఫలితాలను సూచిస్తున్నాయి. సాధారణ ఫలితాలు. ఈ వారంలో మకర రాశి వారికి సాధారణంగా శుభకరమైన సమయం మొదలవుతుంది. పని ప్రదేశంలో ఉన్న చిన్న సమస్యలు పరిష్కారమవుతాయి. మీరు కష్టపడిన పని ఫలితమిస్తుంది. మిత్రుల సహకారం లభిస్తుంది. ఆర్థికంగా కొంత ఊరట కలిగే సమయమిది. మీ వ్యక్తిత్వం చుట్టూ ఉన్నవారిని ఆకట్టుకుంటుంది. మీరు చెప్పిన మాటకు విలువ పెరుగుతుంది. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడి భవిష్యత్తులో అవి ప్రయోజనకరంగా మారవచ్చు. ఆర్థిక స్థితి ప్రారంభ సూచనలు. ధన సంబంధమైన విషయాల్లో ఈ 3 రోజులు కొంత ఊపిరి తీసుకోవచ్చని సూచిస్తున్నాయి. గతంలో నిలిచిపోయిన డబ్బు తిరిగి రావచ్చు. వ్యాపారులకు కొత్త ఆర్డర్లు లేదా కస్టమర్లు లభించే అవకాశముంది. అయినా అనవసర ఖర్చులను నియంత్రించడం అవసరం. మానసిక పరిస్థితి. మీ ఆలోచనల్లో స్థిరత్వం వస్తుంది. గతంలో ఉన్న అసహనం కొంత తగ్గుతుంది. ఇప్పుడు మీరు మీ ప్రణాళికలను బలంగా అమలు చేయగలరు. క్రమపద్ధతిగా పనిచేస్తే పెద్ద ఫలితం సాధ్యమవుతుంది. ఆధ్యాత్మిక దృష్టి. శని అనుగ్రహం పొందడానికి ఈ 3 రోజుల్లో శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించడం చాలా శ్రేయస్కరం. అలాగే పీపల్ చెట్టు చుట్టూ నూనె దీపం వెలిగిస్తే సానుకూల శక్తులు పెరుగుతాయి. మకర రాశి వారికి oct 31 నుండి నవంబర్ 2 వరకు గ్రహస్థితులు చాలా అనుకూలంగా మారుతున్నాయి. మీరు చేసిన కష్టానికి ఫలితం కనిపించటం మొదలవుతుంది. అదృష్టం మీవైపు కదులుతుంది. ఇది మీ కొత్త ఆరంభానికి సంకేతం. ధన ఫలితాలు, ఫైనాన్షియల్ ప్రిడిక్షన్స్. ఈ వారంలో మకర రాశి వారికి ఆర్థిక పరిస్థితి క్రమంగా మెరుగుపడుతుంది. గతంలో ఎదురైన కష్టాలు, రుణభారం ఇప్పుడు కొంత తగ్గే సూచనలు కనబడుతున్నాయి. ప్రత్యేకంగా నవంబర్ 1న ఉదయం నుండి మీ రాశిలో చంద్రుడు శుభ ఫలితాన్ని ఇస్తూ ఆర్థిక పరంగా కొత్త అవకాశాలను తెస్తాడు. ఇప్పటి వరకు నిలిచిపోయిన బాకీలు తిరిగి రావచ్చు. కుటుంబ సభ్యులు లేదా స్నేహితుల నుండి ఆర్థిక సహాయం లభిస్తుంది. వ్యాపారులు నూతన ఆర్డర్లు లేదా కొత్త ప్రాజెక్టుల ద్వారా లాభాలు పొందగలరు. ఈ సమయంలో పెట్టుబడులు పెట్టాలనుకునే వారు ఖచ్చితమైన ప్రణాళికతో ముందుకెళితే మంచి లాభాలను పొందగలరు. కాని భావోద్వేగాల ఆధారంగా పెట్టుబడి చెయ్యరాదు. క్రమశిక్షణతో వ్యవహరించాలి. ఎక్స్పెన్సెస్. చిన్నపాటి ఖర్చులు ఉండవచ్చు. ఇంటి మరమ్మతులు, విద్యుత్ పరికరాల కొనుగోలు, పిల్లల విద్యకు సంబంధించిన ఖర్చులు తప్పించుకోలేరు. అయినప్పటికీ పెద్ద ఆర్థిక భారం మాత్రం రాకుండా ఉంటుంది. అనవసర ప్రయాణాలు, చూపు కోసం ఖర్చు చేసే అలవాటును తగ్గించండి.
ఈ 3 రోజులలో వ్యయం కంటే ఆదాయం కొంచెం ఎక్కువగా ఉండటంతో ఆర్థిక సమతుల్యత సాధ్యమవుతుంది. కెరియర్ అండ్ జాబ్. ఉద్యోగ రంగంలో ఉన్న మకర రాశివారు ఈ వారంలో తమ ప్రతిభను చాటుకుంటారు. మీ మేనేజ్మెంట్ మీ పనితీరును ప్రశంసించే అవకాశముంది. పదోన్నతి లేదా కొత్త బాధ్యతల రూపంలో పురోగతి కనబడుతుంది. మీరు ప్రయత్నిస్తున్న కొత్త ఉద్యోగం కోసం ఇంటర్వ్యూ ఉంటే శుభఫలితాలే వస్తాయి. సహోద్యోగులతో ఉన్న సంబంధాలు మెరుగుపడతాయి. కొత్త పనులు, కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది సరైన సమయం. పని ప్రదేశంలో గడిపే ప్రతి నిమిషాన్ని సద్వినియోగం చేసుకుంటే ఉన్నత స్థానానికి ఎదగగలరు. శనిగ్రహం మీ కర్మస్థానాన్ని బలపరుస్తున్నందున మీ కృషి వృధా కాకుండా ఫలిస్తుంది. కాని భావోద్వేగాల ఆధారంగా పెట్టుబడి చెయ్యరాదు. క్రమశిక్షణతో వ్యవహరించాలి. వ్యాపార ఫలితాలు. వ్యాపార రంగంలో ఉన్న వారికి ఇది అభివృద్ధికి దారితీసే సమయం. నూతన ఒప్పందాలు, కొత్త భాగస్వామ్యాలు, విస్తరణలు సాధ్యమవుతాయి. మీలో ఉన్న సృజనాత్మకత, వ్యూహాత్మక ఆలోచనలు లాభాలను పెంచుతాయి. సాంకేతిక రంగం, నిర్మాణ రంగం, రియల్ ఎస్టేట్, విద్యా రంగంలో ఉన్న వ్యాపారులు ముఖ్యమైన ప్రగతిని సాధిస్తారు. కొత్త బ్రాంచ్ ప్రారంభించాలనుకునే వారు నవంబర్ 2న చేయడం శ్రేయస్కరం. అయితే భాగస్వామ్య వ్యాపారాల్లో నమ్మకాన్ని కాపాడడం ముఖ్యం. అజాగ్రత్తగా తీసుకున్న నిర్ణయాలు అపార్థాలకు దారితీయవచ్చు. ఇన్వెస్ట్మెంట్స్. ఈ 3 రోజుల వ్యవధిలో కొత్త పెట్టుబడులు చేయాలనుకుంటే దీర్ఘకాల లాభం దృష్ట్యా చేయండి. రియల్ ఎస్టేట్, మ్యూచువల్ ఫండ్స్, బంగారం మీద పెట్టుబడులు శ్రేయస్కరం. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు చేస్తే నిపుణుల సలహా తీసుకోవాలి. శని ప్రభావం ఉండటంతో లాభాలు ఆలస్యంగా వస్తాయి, కానీ వస్తాయి. సూచన: ఈ 3 రోజులలో శుక్రవారం నవంబర్ 1 న సాయంత్రం 6 గంటల తరువాత కొత్త ఆర్థిక నిర్ణయాలు తీసుకుంటే శుభ ఫలితాలు వస్తాయి. మొత్తం చూస్తే మకర రాశి వారికి ఈ 3 రోజులు ధనపరంగా, ఉద్యోగ వ్యాపార రంగంలో శుభ ఫలితాలు తెస్తాయి. కష్టానికి ప్రతిఫలం కనిపిస్తుంది. అదృష్టం మీవైపు తిరుగుతుంది. కుటుంబ జీవితం, ఫ్యామిలీ లైఫ్. ఈ వారంలో మకర రాశి వారికి కుటుంబ విషయాల్లో సౌఖ్యకరమైన వాతావరణం నెలకొంటుంది. ఇంతకాలంగా కుటుంబంలో ఉన్న చిన్నపాటి విభేదాలు పరిష్కారమవుతాయి. తల్లిదండ్రుల ఆశీస్సులు లభిస్తాయి. సోదరులు, సోదరీమణులతో సంబంధాలు మెరుగుపడతాయి. కొత్త ఆస్తి కొనుగోలు, ఇంటి మార్పులు లేదా వాహనం కొనుగోలు చెయ్యాలనే ఆలోచన కలగవచ్చు. కుటుంబంలో ఏకతాభావం పెరుగుతుంది. మీరు చెప్పిన మాటకు విలువ పెరుగుతుంది. పెద్దల సలహా తీసుకుంటే అన్ని పనులు విజయవంతమవుతాయి. ఇంటి పెద్దలు ఆరోగ్యంగా ఉండేందుకు చిన్న యజ్ఞం లేదా పూజ చేయడం శ్రేయస్కరం. ఈ 3 రోజుల్లో ఇంటి వాతావరణం ఆనందభరితంగా ఉంటుంది. ప్రేమ మరియు వివాహం, లవ్ అండ్ మ్యారేజ్. ప్రేమలో ఉన్న మకర రాశి వారికి ఈ సమయం చాలా ముఖ్యమైనది. భాగస్వామి మీపై విశ్వాసం పెంచుకుంటారు. కొంతకాలంగా దూరంగా ఉన్నవారు తిరిగి కలుసుకునే అవకాశం ఉంది. కొత్త ప్రేమ సంబంధాలు మొదలయ్యే అవకాశం కూడా ఉంది. మీరే మొదట మాట తీసే ప్రయత్నం చేస్తే సంబంధం బలపడుతుంది. ఈ సమయంలో చిన్న అపార్థాలను పెద్ద సమస్యగా మార్చకండి. ఓపికగా మాట్లాడితే అన్ని సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. వివాహితులకు ఈ 3 రోజులు పరస్పర అవగాహన పెరిగే సమయం. జీవిత భాగస్వామి సపోర్ట్ బలంగా ఉంటుంది. ఒకరిపై ఒకరు నమ్మకం పెంచుకోగలరు. సంతోషకరమైన కుటుంబ జీవితం సాగుతుంది. వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి కొత్త పరిచయాలు, వివాహ యోజనలు ముందుకు సాగవచ్చు. నవంబర్ 2 ఉదయం సమయము మంచి ముహూర్తంలా మారుతుంది.
ఆరోగ్య ఫలితాలు, హెల్త్ ప్రెడిక్షన్స్. శని మరియు చంద్రుని స్థితులు ఈ వారంలో మీ ఆరోగ్యానికి అనుకూలంగా ఉన్నాయి. గతంలో ఉన్న మానసిక ఒత్తిడి తగ్గుతుంది. శారీరకంగా ఉత్సాహం పెరుగుతుంది. కానీ అలసట లేదా నిద్రలేమి ఉండే అవకాశం ఉంది. కాబట్టి విశ్రాంతికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఉదయం నడక, యోగా, ధ్యానం చేయడం ద్వారా మానసిక శాంతి పొందగలరు. తగినంత నీరు తాగడం, సమయానికి ఆహారం తీసుకోవడం అవసరం. శనివారం రోజున నూనె దీపం వెలిగించి శనిదేవుని ఆరాధిస్తే శరీర శ్రమ తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మకర రాశివారు ఎముకలు, మోకాళ్లు, నడుము సంబంధిత సమస్యలపైన జాగ్రత్తగా ఉండాలి. అతిశ్రమను నివారించండి. 18 విద్య మరియు విద్యార్థులు, ఎడ్యుకేషన్ అండ్ స్టూడెంట్స్. విద్యార్థులకు ఇది ఫలప్రదమైన సమయం. మీరు పెట్టిన కష్టానికి ఫలితం వస్తుంది. పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి గురువుల ఆశీస్సులు లభిస్తాయి. చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షలకు హాజరయ్యేవారు ధైర్యంగా ఉండాలి. మీలో నమ్మకముంచండి. సాయంత్రం సమయంలో చదువుకు ఎక్కువ ఫలితం వస్తుంది. కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఉత్సాహం పెరుగుతుంది. ఉన్నత విద్య లేదా విదేశీ చదువుల కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభసూచనలు కనబడుతున్నాయి. నవంబర్ మొదటి వారంలో ఆ దిశగా అవకాశాలు కలగవచ్చు. ఆరోగ్య ఫలితాలు, హెల్త్ ప్రెడిక్షన్స్. శని మరియు చంద్రుని స్థితులు ఈ వారంలో మీ ఆరోగ్యానికి అనుకూలంగా ఉన్నాయి. గతంలో ఉన్న మానసిక ఒత్తిడి తగ్గుతుంది. శారీరకంగా ఉత్సాహం పెరుగుతుంది. కానీ అలసట లేదా నిద్రలేమి ఉండే అవకాశం ఉంది. కాబట్టి విశ్రాంతికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఉదయం నడక, యోగా, ధ్యానం చేయడం ద్వారా మానసిక శాంతి పొందగలరు. తగినంత నీరు తాగడం, సమయానికి ఆహారం తీసుకోవడం అవసరం. శనివారం రోజున నూనె దీపం వెలిగించి శనిదేవుని ఆరాధిస్తే శరీర శ్రమ తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మకర రాశివారు ఎముకలు, మోకాళ్లు, నడుము సంబంధిత సమస్యలపైన జాగ్రత్తగా ఉండాలి. అతిశ్రమను నివారించండి. విద్య మరియు విద్యార్థులు, ఎడ్యుకేషన్ అండ్ స్టూడెంట్స్. విద్యార్థులకు ఇది ఫలప్రదమైన సమయం. మీరు పెట్టిన కష్టానికి ఫలితం వస్తుంది. పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి గురువుల ఆశీస్సులు లభిస్తాయి. చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షలకు హాజరయ్యేవారు ధైర్యంగా ఉండాలి. మీలో నమ్మకముంచండి. సాయంత్రం సమయంలో చదువుకు ఎక్కువ ఫలితం వస్తుంది. కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఉత్సాహం పెరుగుతుంది. ఉన్నత విద్య లేదా విదేశీ చదువుల కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభసూచనలు కనబడుతున్నాయి. నవంబర్ మొదటి వారంలో ఆ దిశగా అవకాశాలు కలగవచ్చు. మానసిక స్థితి, మెంటల్ అండ్ ఇమోషనల్ స్టేట్. ఈ 3 రోజుల్లో మీ ఆలోచనల్లో స్పష్టత వస్తుంది. గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన అనుమానాలు, భయాలు తొలగిపోతాయి. కొత్త ఆత్మవిశ్వాసం కలుగుతుంది. మీరు మీ లక్ష్యాలను నిశ్చయంగా నిర్ణయించుకుని ముందుకు సాగగలరు. శనిగ్రహం మీ మనోస్థితిని బలపరుస్తున్నందున మీరు ఏ పరిస్థితినైనా సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ధ్యానం, ప్రార్థన, శాంతియుత వాతావరణంలో ఉండడం ద్వారా మీరు అంతరంగ శాంతిని పొందగలరు. మొత్తం చూస్తే మకర రాశి వారికి ఈ వారంలో కుటుంబ సౌఖ్యం, ప్రేమలో అనుబంధం, ఆరోగ్యంలో మెరుగుదల, విద్యలో పురోగతి అన్నీ ఒకే సమయంలో కనిపిస్తున్నాయి. ఇది మీకు శాంతి, సంతోషం, స్థిరత్వాన్ని తీసుకువచ్చే కాలం. దేవుని పూజ అండ్ ఆధ్యాత్మిక సూచనలు.
మకర రాశివారికి ఈ వారంలో ప్రధానంగా శనిదేవుడు మరియు హనుమాన్ స్వామి ఆరాధన అత్యంత శ్రేయస్కరం. శనిదేవుడు మీ రాశి అధిపతి కావడం వల్ల ఆయన అనుగ్రహం మీ జీవితాన్ని స్థిరపరుస్తుంది. శుభసూచనలు. ప్రతి శనివారం నాడు ఉదయం నల్ల నువ్వులతో నూనె దీపం వెలిగించండి. ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని కనీసం 11 సార్లు జపించండి. పీపల్ చెట్టు చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేయడం ద్వారా కర్మబంధాలు తగ్గుతాయి. హనుమాన్ చాలీసా పఠనం ద్వారా శారీరక, మానసిక శక్తులు పెరుగుతాయి. ఈ రోజుల్లో పేదలకు అన్నదానం చేయడం, బట్టలు దానం చేయడం ద్వారా శని అనుగ్రహం మరింత బలపడుతుంది. శుభ పరిహారాలు. శుక్రవారం నాడు పసుపు పూలతో దేవి పూజ చేయడం సౌభాగ్యాన్ని తెస్తుంది. గోమూత్ర స్నానం లేదా గంగాజల స్నానం చేయడం ద్వారా దోషాలు తొలగుతాయి. ప్రతిరోజు ఉదయం తూర్పు దిశగా ఎదురుగా నిలబడి సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వండి. శనిగ్రహ ప్రభావం తగ్గించేందుకు నల్ల నువ్వులు లేదా నల్ల బట్టలు దానం చేయడం మంచిది. ఈ పరిహారాలు చేయడం ద్వారా మీ జీవితంలో ఉన్న నెమ్మది, అడ్డంకులు తొలగి శుభ ఫలితాలు పెరుగుతాయి. శుభ పరిహారాలు. అదృష్ట రంగులు: నల్ల రంగు బ్లాక్ శనిగ్రహ అనుగ్రహానికి, నీలి రంగు బ్లూ శాంతి, స్థిరత్వానికి, తెలుపు రంగు వైట్ మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. ఈ 3 రోజుల్లో ఈ రంగుల దుస్తులు ధరించడం సానుకూల శక్తులను ఆకర్షిస్తుంది. అదృష్ట సంఖ్యలు: 8 శనిగ్రహానికి ప్రాతినిధ్యం వహించే సంఖ్య. ఇది క్రమశిక్షణ, సహనం, విజయానికి సూచకం. 17 దీర్ఘకాల ప్రణాళికల్లో ఫలితాన్ని సూచిస్తుంది. 26 మీ కృషి ఫలించే సమయాన్ని సూచించే సంఖ్య. ఈ సంఖ్యలు మీకు కొత్త ఆత్మవిశ్వాసం, ప్రగతిని సూచిస్తాయి. దిన ఫలితాలు. మోన్యకు oct 31 గురువారం. రోజు మొత్తం చురుకైన పని సమయం. మీ మాటకు ప్రాధాన్యం పెరుగుతుంది. కొత్త ప్రాజెక్ట్ ప్రారంభానికి మంచి రోజు. సాయంత్రం కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపడం ఆనందాన్ని ఇస్తుంది. నవంబర్ 1 శుక్రవారం. ఉద్యోగం, వ్యాపారంలో పురోగతి. బాస్ లేదా క్లయింట్లు మీ పనిని ప్రశంసిస్తారు. చిన్న ప్రయాణం లాభదాయకంగా ఉంటుంది. ఆర్థిక పరంగా అదృష్టం మెరుగుపడుతుంది. శుక్రవారం సాయంత్రం దేవి ఆరాధన అత్యంత మంగళం. నవంబర్ 2 శనివారం. శనిగ్రహ దినం కావడంతో పూజ, దానం చెయ్యండి. ఈ రోజు మీకు ఆధ్యాత్మిక చైతన్యం పెరుగుతుంది. కొత్త ఆలోచనలు, కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. సాయంత్రం సమయంలో స్నేహితులతో లేదా కుటుంబంతో సంతోష క్షణాలు. సమగ్ర ఫలిత సారాంశం. ఈ 3 రోజులు మకర రాశివారికి క్రమంగా అభివృద్ధి, సాఫల్యం, ఆత్మవిశ్వాసం ఇచ్చే సమయం. ఉద్యోగం, వ్యాపారం ఎదుగుదల దిశగా పయనం. ధనపరంగా రుణాల నుంచి విముక్తి, ఆదాయం పెరుగుదల. కుటుంబం సౌఖ్యభరిత సమయం. ఆరోగ్యం క్రమపద్ధతిలో మెరుగుదల. ఆధ్యాత్మికత, మనశ్శాంతి, పాజిటివ్ ఎనర్జీ. శనిగ్రహ అనుగ్రహంతో మీ కష్టానికి ఫలితం కనబడటం ప్రారంభమవుతుంది. ఇది మీ జీవితంలో కొత్త దిశ, కొత్త ప్రేరణ ఇచ్చే సమయం. కామ మకర రాశివారికి ఈ 3 రోజులు నిజంగా సువర్ణ అవకాశాల సమయం. శని అనుగ్రహం, గురుదృష్టి కలిసి వస్తున్నాయి. మీరు కష్టపడి చేసిన ప్రతి ప్రయత్నం ఫలించబోతోంది. శాంతిగా ఉండండి, శనిని ఆరాధించండి, విజయం తప్పదు.